ఎస్సి వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం పట్ల ప్రజా దళిత సంక్షేమ సమితి రాష్ట్ర చైర్మన్ బీపంగ్ జగ్జీవన్ రామ్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు మర్రిగూడలో ర్యాలీ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ప్రజా దళిత సంక్షేమ సమితి ఆధ్వర్యంలో మర్రిగూడెం బొడ్రాయి దగ్గర సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ప్రజా దళిత సంక్షేమ సమితి రాష్ట్ర చైర్మన్ బీపంగి జగ్జీవన్ రామ్ మాట్లాడుతూ 30 ఏళ్లుగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ కోసం పోరాటం చేశారని అన్నారు. ఆయన పోరాటానికి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని మోడీ మద్దతు పలకడంతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపిన ప్రధాని మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, బీపంగి చంటి, వెంకన్న, శ్రీకాంత్, ప్రసాద్, రాజు, కళ్యాణ్, పవన్, వంశీ, జానీ, లక్ష్మయ్య, ముత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుండి మందకృష్ణ మాదిగ ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ ధర్నాలు, అదేవిధంగా ఏబిసిడీల వర్గీకరణ గురించి గత 30 సంవత్సరాల కింద ఒక జిల్లాలో ఉన్నటువంటి 11 మందితో కమిటీ వేసుకొని ఈ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా ఈ దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే గుర్తింపు తెచ్చి మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఎన్నో ధర్నాలు, ఎన్నో పికెటింగ్లు, ఎన్నో కేసులు మరియు ఏబిసిడీల వర్గీకరణ కావాలని చెప్పి నిరాహార దీక్షలు, అందులో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేసి జైలుకు పోయిన సందర్భాలు ఉన్నాయి. ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ పోరాట సమితికి ఏబిసిడీల వర్గీకరణ కొరకు ఆత్మహత్య చేసుకుని బలిదానాలు ఇచ్చిన ఘనత కూడా ఈ ఎంఆర్పిఎస్కు ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ 30 సంవత్సరాల సందర్భంగా మొన్న 2 రోజుల క్రితం సుప్రీంకోర్టు రాజ్యాంగబద్ధంగా ఏబిసిడీల వర్గీకరణ న్యాయబద్ధంగా చేసే సందర్భంగా ఇచ్చినందుకు, అదేవిధంగా గత 6 నెలల క్రితం నరేంద్ర మోడీ గారు కూడా ఏబిసిడి వర్గీకరణకు మద్దతు ఇచ్చారు. అదేవిధంగా మూడవసారి దేశ ప్రధానమంత్రి అయినందుకు ఏబిసిడి వర్గీకరణ కొరకు ఆయన వంతు సహకారం చేసినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. అందులో విధంగా మొదటి విడతగా రాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఎంఆర్పిఎస్ నాయకులకు ఎంఆర్పిఎస్ ఏబిసిడీల వర్గీకరణ కొరకు మేము మద్దతు ఇస్తామని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమం సందర్భంగా ప్రజా అండ్ దళిత సంక్షేమ సమితి నుంచి మా యొక్క కమిటీ ద్వారా ఈ యొక్క స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
మందకృష్ణ మాదిగ గారి 30 ఏళ్ల కృషి, మరి దళిత సమాజ్ పట్ల వారు నిజాయితీగా, రాజకీయాల అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళి ఈ యొక్క ABCD వర్గీకరణ, ఎస్సీ ఎస్టీ వర్గీకరణకి వారు చేసిన కృషికి ఈరోజు మనం చూడొచ్చు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. మరి ఈరోజు మర్రిగూడలోని మా జగ్జీవన్ గారు మరియు చంటి గారు, మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా మరి దళిత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్న ఈ యొక్క సంబరాల్లో పాల్గొనడం జరిగింది. మరి ఈ యొక్క తీర్పును స్వాగతిస్తూ ప్రజలందరూ కూడా ఈ యొక్క తీర్పుతోని అందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి నేను ఆశిస్తాను.